హాయ్ అండి, వెయిట్ లాస్ డైట్లో చికెన్ కూడా ఇంక్లూడ్ చేసుకోవాలండి. అయితే నార్మల్గా మనం చేసుకునే కర్రీస్, గ్రేవీస్, ఫ్రైస్ అవి చేసుకోకూడదు. ఇలా సాలెడ్స్లా చేసుకుంటే మనకి ప్రోటీన్స్ అన్నీ కూడా పుష్కలంగా అందుతాయి. హెల్త్కి చాలా మంచిదండి. ఈ హెల్దీ chicken salad ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకుని ఒక స్పూన్ ఆయిల్ వేయాలండి. ఎక్కువ వేసుకోకూడదు, ఒక స్పూన్ అయితే సరిపోతుంది. ముందుగానే చికెన్లో మనం పసుపు, సాల్ట్ వేసుకుని ఉడికించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా ఉడికించిన చికెన్ని ప్యాన్లో వేసుకుని ఫ్రై చేయాలి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలండి. ఒక్క 3 మినిట్స్ అయితే ఫ్రై అయిపోతుంది. ఇలా ఫ్రై అయితే చాలండి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ పీసెస్ అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. బ్రెస్ట్ పీసే తీసుకోవాలండి, బోన్స్ తీసుకోకూడదు. ఇదైతేనే మనకి ఈజీగా ఉంటుంది. ఇలా కట్ చేసిన చికెన్ని పక్కన పెట్టుకుని ఇప్పుడు దీంట్లోకి మీకు నచ్చిన వెజ్జెస్ని కట్ చేసుకోవాలి. ఒక చిన్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, చిన్న టొమాటో ఒకటి తీసుకోవాలండి. నిమ్మకాయ ఒకటి, క్యాలీఫ్లవర్, క్యాబేజ్, కొత్తిమీర, కరివేపాకు, ఇంకా మీకు నచ్చినవన్నీ వేసుకోవచ్చు. బ్రోకలీ కూడా యాడ్ చేస్తున్నాను. స్వీట్ కార్న్ కూడా కొంచెం యాడ్ చేస్తున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్స్ మిరియాల పొడి కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఇలా మనం ముక్కలు చేసి పెట్టుకున్నాం కదండి చికెన్, ఇదంతా ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా చికెన్ అంతా మిక్సింగ్ బౌల్లోకి వేసుకున్న తర్వాత చాప్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ యాడ్ చేసుకోవాలండి. మీ టేస్ట్కి తగినట్టుగా అన్నీ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా మొత్తం యాడ్ చేసిన తర్వాత మిరియాల పొడి ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే సరిపోతుందండి. యాడ్ చేసుకుని ఒక నిమ్మకాయని యాడ్ చేసుకోవాలి. చికెన్ ఉడికించేటప్పుడే సాల్ట్ వేసుకుని ఉడికించాం కాబట్టి ఇంకా సాల్ట్ యాడ్ చేయక్కర్లేదండి. ఇదంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, chicken salad ready to serve. Weight loss డైట్లో చికెన్ సాలెడ్ని ఇంక్లూడ్ చేసుకోవడం హెల్త్కి చాలా మంచిదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.